Hello friends, welcome back to our channel Ismart Vyshu vlogs. మొన్న సండే స్పెషల్గా అయితే మా ఇంట్లో అయితే చికెన్ బిర్యానీ చేశానండి. నార్మల్ రైస్తోనే ప్రెషర్ కుక్కర్లో చికెన్ బిర్యానీ అయితే చాలా ఈజీగా క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా చికెన్ అయితే మ్యాగ్నేట్ చేసుకుందాం. ఫస్ట్ చికెన్లోకి అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్, మన టేస్ట్కి సరిపడా మీరు ఎంతైతే కారం అయితే తినగలుగుతారో అంత కారాన్ని అయితే వేసుకోండి. నేనైతే ఒక 2 టేబుల్ స్పూన్ అంత కారాన్ని అయితే వేసుకున్నాను. నెక్స్ట్ అయితే ఒక హాఫ్ లెమన్ రసం అయితే వేసుకోవాలి. మా పిల్లలకైతే చికెన్ బిర్యానీ అంటే చాలా ఇష్టం అండి. సండే స్పెషల్గా అయితే రెస్టారెంట్కి అయితే వెళ్దామన్నారు. కానీ రెస్టారెంట్కి వెళ్తే ఎవరికి ఏం సరిపోదు. అంతేకాకుండా మనీ కూడా చాలా ఎక్కువగా అవుతుంది. ఆ డబ్బులతోనే మనం ఇంట్లో చేసుకున్నట్లయితే ఇంటిల్లి పాది కడుపు నిండా తినేస్తారు. మేమైతే ఎక్కువగా బయట తిండి అయితే తినమండి. అందుకనే నేనైతే ఇంట్లోనే ఎక్కువగా ప్రిపేర్ చేస్తూ ఉంటాను. చూడండి, మనమైతే ఫస్ట్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్, నెక్స్ట్ కారం, తర్వాత హాఫ్ లెమన్ రసం వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ అంత ధనియాల పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ అంత గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ అంత చికెన్ బిర్యానీ మసాలా కూడా వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేసుకోవాలి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మనం రెస్టారెంట్కి వెళ్ళి తిన్నట్టు ఫీలింగే వస్తుంది మనకి కూడా. చూడండి, నేనైతే ఈరోజు నార్మల్ రైస్తోనే చికెన్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. మనకి ఇంట్లో బాస్మతి రైస్ అవైలబుల్గా లేనప్పుడు మనం ఈ నార్మల్ రైస్తోనే చికెన్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చక్కగా పొడి పొడిలాడుతూ చక్కగా వస్తుంది. మనం తీసుకున్న రైస్కి వాటర్ క్వాంటిటీ అనేది కరెక్ట్గా సరిపోయినట్లయితే బిర్యానీ అనేది చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర, ఒక పావు టేబుల్ స్పూన్ అంత పసుపును కూడా వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే కాస్త ఆయిల్ని కూడా వేసుకోవాలి. వీటన్నిటిని చక్కగా కలుపుకోవాలి. వీటన్నిటిని చక్కగా కలిసేటట్టు కలుపుకోవాలి. చూడండి, మనం చేస్తుంది చికెన్ బిర్యానీ కాబట్టి చికెన్ బిర్యానీకి ఇలా బిగ్ సైజు చికెన్ పీసెస్ ఉంటే బాగుంటుంది కదా అని నేనైతే బిగ్ సైజ్ పీసెస్ అయితే కొట్టించమన్నాను. చూడండి, నెక్స్ట్ వచ్చేసి ఒక హాఫ్ కప్పు పెరుగును కూడా వేసుకొని వీటన్నిటిని చక్కగా కలిసేటట్టు కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక 10 to 15 minutes వరకు మనం చికెన్ అయితే ఫ్రిడ్జ్లో కానీ నార్మల్గా బయట ఉంచినా సరిపోతుంది. ఈ విధంగా మ్యాగ్నేట్ చేసుకోవడం వల్ల ఈ స్పైసెస్ అన్నీ చికెన్కి అయితే బాగా పడతాయి. మనం కలుపుకున్న మసాలాలు కానీ పెరుగు కానీ చికెన్కి అయితే బాగా పట్టి చికెన్ మరింత టేస్ట్గా ఉంటుందన్నమాట. చూడండి, ఒక 10 to 15 minutes వరకు నేనైతే ఫ్రిడ్జ్లో అయితే పెట్టానన్నమాట.
ఇలా కలుపుకొని మూత పెట్టేసి ఒక 10 to 15 minutes వరకు అయితే మ్యాగ్నేట్ చేసుకోవాలి. నెక్స్ట్ అయితే మనం ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. నేనైతే చికెన్ బిర్యానీ కావాల్సిన పదార్థాలన్నీ ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాను. ఒక బిగ్ సైజ్ ఆనియన్, 2-3 పచ్చిమిర్చి, కొత్తిమీర, ఒక 15 మినిట్స్ నానబెట్టుకున్న రైసు. ఎందుకంటే మనం చేసేది ప్రెషర్ కుక్కర్లో కాబట్టి రైస్ అనేది ఎక్కువ నానాల్సిన అవసరం అనేది లేదు. చూడండి, మనం ఈరోజు చికెన్ బిర్యానీ ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్రెషర్ కుక్కర్లో 2 టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేసుకోవాలి. అందులోనే బగారా ఆకుల్ని వేసుకొని హోల్ గరం మసాలాను కూడా వేసుకోవాలి. వీటన్నింటినీ కలర్ చేంజ్ అయ్యేంత వరకు అయితే నూనెలో ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కలర్ వచ్చేంత వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మిర్చిని కూడా వేసుకోవాలి. చూడండి, మిర్చిని 2 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసుకోవాలి. చూడండి, మిర్చి అనేది మంచిగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఆనియన్స్ అనేవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే చికెన్ బిర్యానీలోకి ఆనియన్స్ అనేవి బ్రౌన్ కలర్లో ఫ్రై చేసుకుంటే చికెన్ బిర్యానీ చూడడానికి చాలా బాగుంటుంది. చూడండి, వీటన్నింటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. చూడండి, ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక చిన్న టమాటాని అయితే వేస్తున్నానండి బిర్యానీలోకి. ఈ టమాటాని కూడా ఆయిల్లో చక్కగా మగ్గించుకోవాలి సాఫ్ట్గా అయ్యేంత వరకు. నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర కూడా చల్లుకోవాలి. నెక్స్ట్ చూడండి, ఇవైతే మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ని కూడా వేసుకోవాలి. చికెన్ అనేది ఆయిల్లో ఎంతసేపు ఫ్రై చేసుకుంటే అంత నీచు వాసన అనేది రాదండి. మనం ఆయిల్లోనే ఒక 50% వరకు ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వలన చికెన్ అనేది ఎలాంటి నీచు వాసన అనేది రాకుండా ఉంటుంది. అంతేకాకుండా చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. చూడండి, ఈ విధంగా చికెన్ని వేసుకున్న తర్వాత చక్కగా కలుపుకోవాలి.
ఆయిల్ పైకి తేలేంత వరకు అయితే మనమైతే చికెన్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఒక 10 to 15 minutes అలా టైం అయితే పడుతుంది. చూడండి, ఆయిల్ అనేది పైకి తేలింది. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం తీసుకున్న రైస్ క్వాంటిటీని బట్టి వాటర్ని కూడా పోసుకోవాలి. నేనైతే గ్లాస్న్నర రైస్కి 2 గ్లాసుల వాటర్ని అయితే పోస్తున్నాను. మీరు తీసుకునే రైస్ క్వాంటిటీకి బట్టి ఒక హాఫ్ గ్లాస్ ఎక్స్ట్రా పోస్తే సరిపోతుంది వాటర్. ఎందుకంటే మనం రైస్ని ముందుగానే ఒక 15 మినిట్స్ వరకు నానబెట్టుకున్నాం. అంతేకాకుండా చికెన్ బిర్యానీ అనేది రైస్ కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి వాటర్ అనేవి ఎక్కువగా ఏమీ పట్టవు. నేనైతే గ్లాస్న్నర బియ్యం తీసుకున్నాను కాబట్టి 2 గ్లాసుల వాటర్ని అయితే పోసాను. చూడండి, ఈ టైంలోనే మనము రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకోవాలి. సాల్ట్ అనేది ఎక్కువగా ఉందా తక్కువగా ఉందా అని ఈ టైంలో చెక్ చేసుకోవాలి. చూడండి, వీటన్నిటిని చక్కగా కలుపుకోవాలి. చూడండి, వాటర్ అనేవి మరుగుతున్న సమయంలో మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ని అయితే ఒక జాలి గిన్నెలో వాటర్ ఏమీ లేకుండా వంపేసుకోవాలి. ఎందుకంటే వాటర్ అనేవి ఎక్స్ట్రా ఏమన్నా ఉన్నట్లయితే అన్నం అనేది ముద్దలాగా అయిపోతుంది. సో మనం వాటర్ అనేవి ఏం లేకుండా ఒక జాలి గిన్నెలో వంపేసుకున్న తర్వాత ఇలా మరుగుతున్న సమయంలో రైస్ని అయితే వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా రైస్ వేసుకున్న తర్వాత మొత్తం కలిసేటట్టుగా మనమైతే కలుపుకోవాలి ఒకసారి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ కొత్తిమీర, అందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత నెయ్యిని కూడా వేశాను. నెయ్యి వేయడం వల్ల చికెన్ బిర్యానీకి అయితే మరింత టేస్ట్ యాడ్ అవుతుంది. చికెన్ బిర్యానీలోకి ఆయిల్ అనేది కాస్త ఎక్కువగానే ఉంటే బాగుంటుందండి. నేనైతే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా నెయ్యిని వేసుకున్నాను.
చూడండి, వీటన్నిటిని చక్కగా కలుపుకున్న తర్వాత ఇంకా కుక్కర్కి అయితే మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 2 విజిల్స్ రావాలన్నమాట. ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు అయితే మనం కుక్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కుక్కర్కి అయితే మూత పెట్టేసి ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, ఒక 2 విజిల్స్ వచ్చిన తర్వాత అయితే మన బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, చాలా చక్కగా వచ్చింది పొడి పొడిలాడుతూ. మనకి ఇంట్లో బాస్మతి రైస్ లేకపోయినా సరే నార్మల్ రైస్తోనే ఇలా బిర్యానీ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా సింపుల్ వేలో, అంతేకాకుండా చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. చూడండి, బిర్యానీ అయితే చాలా చక్కగా వచ్చింది. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారు. నేను ఎప్పుడు చేసినా కానీ ఈ ప్రాసెస్లోనే చేస్తానండి. చాలా సింపుల్ వేలో చాలా తొందరగా అయిపోతుందన్నమాట. Okay friends, thanks for watching.